ఈరోజు ఒక చక్కటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ముందుగా లూకా శుభవర్తమానంలో ఒక చక్కటి మాట ఉంది, అది నేను మీ కొరకే చదివి నేను వినిపిస్తాను. లూకా శుభవర్తమానము 7వ అధ్యాయము 36వ వచనంలో ఒక చక్కటి మాట మనకు కనపడుతుంది. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయన అడిగెను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్లి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనములకు కూర్చునని తెలిసి ఆమె ఒక బుడ్డితో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొనెను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ చదవబడిన ఈ మాటలు మనం చూసినట్లయితే ఒక పాపాత్మురాలైన స్త్రీ మనకు కనపడుతా ఉంది. ప్రియులారా, సమాజము అందరూ ఆమెను ఒక పాపాత్మురాలుగా చూశారు. సంఘంలోనూ ఈ నేటికి సేవకులు బోధిస్తున్నప్పుడు కూడా ఆమెను ఒక పాపాత్మురాలైన స్త్రీగానే వర్ణిస్తూ ఉన్నారు. ఈరోజు నేను కూడా ఆమె ఒక పాపాత్మురాలుగానే మీకు పరిచయం చేస్తున్నాను. ప్రియులారా, అయితే పాపాత్మురాలైన ఆ స్త్రీని దేవుడు ఆమెను క్షమించి ఆమెను పరిశుద్ధపరిచి ఆమెకు ఒక నూతనమైన జీవితాన్ని ప్రసాదించినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, ఆమెమో విస్తారమైన పాపంతో నిండిన వ్యక్తి. అయితే అటువంటి పాపిని దేవుడు ఎందుకు క్షమించాడు, దేవుడు ఎందుకు ఆమెను కరుణించాడు, ఎందుకు ఆమె యొక్క పరిశుద్ధమైన జీవితాన్ని అనుగ్రహించాడు అనే కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ఒక శిష్యుని ఇంట్లో ఆయన భోజనం చేస్తున్నాడు అనబడిన ఒక విషయాన్ని ఆమె గ్రహించి ఆ ఇంటికి ఆమె ప్రభువును చూడటానికి వచ్చినట్లుగా మనం చూసాము. అయితే ఆమె ఆ ప్రభు పాదాలు కడుగుతూ ఉన్నప్పుడు, ఆమె పాదాల పైన ఆమె కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు ఆయన అనుకుంటాడు, ఛీ, ఎందుకు ఏ పాపాత్మురాలు కదా, ఎందుకు ఈమెను చెంత చేర్చుకున్నాడు, ఎందుకు ఏ నాకు తెలియదా ఆమె ఎంత పాపు అంటూ మనసులోనే వేకుల పడినట్లుగా దేవుని వాక్యం చదివిస్తా ఉంది. అయితే ప్రభు అంటాడు, నీవు నన్ను ఇంటికి పిలిచావు గాని నువ్వు నాకు నీళ్ళు ఇవ్వలేదు, నువ్వు నాకు మర్యాద చేయలేదు, కానీ ఏమైతే నా పాదాలపై పడి కన్నీరు కార్చి నన్ను ఎంతగానో బహు విస్తారంగా నన్ను ప్రేమించింది అని ప్రభు ఆయనతో ఆ మాట చెప్పాడు. ప్రియులారా, నేను చెప్పబోయే మాట ఏంటంటే, పాపాత్మురాలైన ఆ స్త్రీ ఎలా క్షమించబడింది, పాపాత్మురాలైన ఆ స్త్రీ ఎలా కరుణ పొందింది, ఎలా ఆమె పరిశుద్ధంగా మార్చబడింది, ఆమె ఎలా ఒక నూతనమైన జీవితాన్ని పొందింది అనే విషయాల్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, మొట్టమొదటిగా దేవుని చెంతకు ఆమె చేరింది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈరోజు ఆమె యేసుక్రీస్తుల వారు ఆ శిశువు, క్షమించాలి, ఆ యొక్క తన పరిచారకుని ఇంట్లో ఉన్నట్లుగా ఆమె వార్త విని ఆయన వద్దకు ఆమె వెళ్ళినట్లుగా దేవుని వాక్యం చదివిస్తా ఉంది. అంటే క్రీస్తు ఎక్కడ ఉన్నాడు, దేవుని వాక్యం ఎక్కడ ఉందో, దేవుని మాటలను వినాలని, దేవుణ్ణి చూడాలని క్రీస్తుని వెతుక్కుంటూ ఆ తల్లి ప్రభువు చెంతకు చేరింది. ప్రైజ్ the lord. ప్రియులారా, ఈరోజు నీవు ఏ పాపంలో ఉన్నా, ఏ శాపంలో ఉన్నా, ఎటువంటి దుర్భరకరమైన జీవితంలో నువ్వు ఉన్నప్పటికీ క్రీస్తుని వెతికి నీవు రాగలిగితే, క్రీస్తు చెంతకు నువ్వు రాగలిగితే నీ ప్రతి శాపము తొలగిపోవును గాక, నీ ప్రతి పాపము కడిగివేయబడును గాక, నీకు ఒక నూతనమైన జీవితాన్ని ప్రభువు ప్రసాదించును గాక. ప్రియులారా, ఈ రోజు సమాజంలో, సంఘంలో అనేకులు ఆయా చోట్లకు ఆయా చోట్లకు ఎక్కడికైతే వెళ్ళకూడదు అక్కడికే వెళ్తున్నారు. కానీ ఎక్కడికైతే వెళ్ళాలో, ఎవరి పాదాలు పట్టుకోవాలో, ఎవరి చెంత చేరాలో రాలేకపోతున్నారండి. ప్రియులారా, ఆమె అయితే మొట్టమొదటిగా క్రీస్తు చెంతకు ఆమె చేరింది. క్రీస్తు చెంతకు ఆమె చేరింది. ప్రియులారా గమనించండి, యాయీరు కుమార్తె చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు క్రీస్తు ఎక్కడ ఉన్నాడో అని ఆ ప్రభువుని ఆ యాయీరు తన కుమార్తెను బ్రతికించుకోవాలని తన కుమార్తె పైన ప్రేమతో ప్రభువును వెతుక్కుంటూ వెళ్ళాడండి. వెతుక్కుంటూ వెళ్ళి ప్రభువు చెంత చేరి ఆయన పాదాలపై పడి వెక్కి వెక్కి ఏడ్చి, అయ్యా నా కుమార్తె చావు బ్రతుకుల్లో ఉంది, మీరు వచ్చి ఆమెను ముట్టి ఆమెను స్వస్థపరచండని ఆయన వెతుక్కుంటూ ప్రభువును వెతుక్కుంటూ వెళ్ళాడండి. అబిగయేలు తన భర్త అయిన నాబాలు చేసిన కొన్ని వ్యాఖ్యలను బట్టి దావీదు నాబాలు పైన కోపంగా ఉండి తన భర్తను చంపాలని ఆ ఖడ్గం పట్టుకొని బయలుదేరి వస్తున్నప్పుడు ఆమె పనికత్తెలో ఒక పనికత్తి చెప్పిందండి, అమ్మా నీ భర్త అయిన నాబాలు దావీదును గాయపరిచేట్టుగా మాట్లాడాడు, దావీదును వ్యంగ్యంగా మాట్లాడాడు, కాబట్టి దావీదు కోపంతో నీ భర్తను చంపాలని వస్తున్నాడని అబిగాయేలుకు చెప్పినప్పుడు అబిగాయేలు దావీదును వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి ఆయన పై పాదాలపై పడి ఆమె క్షమాపణ చెప్పి, భర్త తరపున ఆమె క్షమాపణ చెప్పి, అయ్యా నా భర్త మూర్ఖుడు, నా భర్త వ్యర్థుడు, క్షమించండంటూ అబిగాయేలే దావీదును వెతుక్కుంటూ వెళ్ళి దావీదు పాదాలపై పడినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా గమనించండి, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త విధములైన జనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను, నేను మీకు సమాధానాన్ని కలగజేస్తాను. దేవుని వాక్యం మనకు స్పష్టంగా బోధిస్తా ఉంది. అంటే ప్రభువే సమస్త జనములని, ఈ భూలోకంలో ఉన్న ప్రతి మానవుణ్ణి ఆయనే ప్రేమతో పిలిచాడు తన వద్దకి. అంటే తన వద్దకు రావాలి. ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఈరోజు ఈ మాటలు వింటే నువ్వు ఎవరు అయినా, నువ్వు ఎవరి చెంతకు చేరుతా ఉన్నావు, ఎవరి పంచ చేరుతా ఉన్నావు, ఎవరిని ఆశ్రయిస్తున్నావు?
మనుషులు నమ్మి మనుషుల వద్దకు వెళ్తున్నావా? తాంత్రిక శక్తుల్ని చేసే వారి వద్దకు వెళ్తున్నావా? చేతబడి శక్తుల్ని ప్రయోగించే వారికి వెళ్తున్నావా? ప్రియులారా, ఎక్కడికి వెళ్ళినా ఎవరి పాపం తొలగిపోదు. ఎక్కడికి వెళ్ళినా ఎవరి శాపము తొలగిపోదు. లేనిపోని పాపము, లేనిపోని శాపం మూట కట్టుకుంటావు తప్ప వారి వలన నీకు ఒరిగేది ఏముండదు, నీకు కరిగేది ఏముండదండి. క్రీస్తు వద్దకు నువ్వు రాగలిగితే, క్రీస్తు చెంతకు నువ్వు చేరగలిగితే ప్రియులారా, ఆమె పాపములు క్షమించబడిన రీతిగా నీ పాపములన్నీ తొలగిపోవునుగాక, నీ శాపములన్నీ తొలగిపోవునుగాక, ఒక పరిశుద్ధమైన జీవితాన్ని ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ప్రియులారా, రెండవదిగా చూడండి, ఆమె పశ్చాత్తాపముతో కన్నీరు కార్చినట్లుగా దేవుని వాక్యం మనం సెలవిస్తా ఉంది. ప్రియులారా, ఆమె పశ్చాత్తాపం చెందిన ఆ మనసు గలదై కన్నీరు కార్చినట్లుగా దేవుని వాక్యం అంటే చూడండి, ఆమె కన్నీళ్లతో తన పాదాలను కడిగింది, తన కురులతో ఏమండి తన పాదాలు తుడిచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంటే పశ్చాత్తాపము మనలో కలిగి ఉండాలి. పశ్చాత్తాపం లేకపోతే మనలో ఏ కార్యాలు జరగదండి. మన మనసు మారదు, మన బ్రతుకు మారదు, మన కుటుంబం మారదు, మన స్థితిగతులు మారవు. మనం ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగలి అన్నట్లుగా అక్కడే మనం ఉంటాం. అంటే ఎప్పుడైతే నీలో పశ్చాత్తాపం కలుగుతుందో అప్పుడు నువ్వు కన్నీరు కారుస్తావు. అయ్యా నేను ద్రోహిని, అయ్యా నేను పాపిని, నేను దుర్మార్గునంటూ నీకై నీవే క్రీస్తును అంగీకరించగలవు. అంటే ఈమెలో ఉన్న స్వభావం ఏంటంటే, ఎందుకు ఆమెను ప్రభు ప్రేమించాడు, ఎందుకు ప్రభు ఆమెను క్షమించాడంటే ఆమెలో ఉన్న రెండవ లక్షణము ఆమె పశ్చాత్తాపము చెందిన హృదయ, ఆమె కన్నీరు కార్చినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, విరిగి నలిగిన హృదయం కలిగిన వారికి ఆయన ఆసన్నుడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, మీరు గమనించండి, పశ్చాత్తాపపడాలి ప్రతి మానవుడు. అపోస్తలుడైన పేతురు గారు నీవెవరు నేను ఎరుగునంటూ ముమ్మార్లు అబద్ధం ఆడాడండి. అయితే అబద్ధం ఆడిన విషయం ప్రభు గ్రహించి ఆయన వైపు ఒక జాలి కలిగిన చూపు చూసిన వెంటనే, అది ఎప్పుడైతే పేతురు గారిని తాకిందో వెంటనే గోడ చుట్టూ తిరిగి చాటుకు వెళ్ళి కన్నీరు కార్చి పశ్చాత్తాపం చెందిన వాడై హృదయ వికారంగా ఏడ్చినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆ రోజు ఆయన కార్చిన కన్నీరే, ఆ రోజు ఆయన పడిన పశ్చాత్తాపమే ఈ రోజు ప్రధాన అపోస్తలుడుగా పేతుర్ని నిలువబెట్టింది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ రోజు నువ్వు పశ్చాత్తాపడుతున్నావా? ఈ రోజు నీవు ప్రభు నీలో నీవు పశ్చాత్తాపం చెందే మనసు నీలో ఉందా? దావీదు తన పాపాన్ని బట్టి, అయ్యా తల్లి గర్భములో నుంచి నేను పాపముతో రూపింపబడిన వాడిని, తల్లి గర్భంలో వచ్చేటప్పుడు నేను పాపిగా పుట్టాను, హిస్సోపుతో నన్ను కడగండి, హిమము కంటే నన్ను తెల్లగా మార్చండి, నైనా నన్ను క్షమించండంటూ పశ్చాత్తాపము చెందిన వాడై కన్నీరు కార్చినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ రోజు నీవు ఏడుస్తా ఉన్నావు. దేనికోసం ఏడుస్తున్నావు? ఎవరి కోసం ఏడుస్తున్నావు? నీ పిల్లల కోసం ఏడుస్తున్నావా? బంగారం కావాలని ఏడుస్తున్నావా? ఏమండి, మంచి బంగ్లాలు, ఉద్యోగాలు కావాలని ఏడుస్తున్నావా? లేకపోతే ఏదో శపితమైనదని ఆశించి నువ్వు ఏడుస్తా ఉన్నావా? నువ్వు ఏడవలసిన దానికోసం కాదు. నువ్వు చేసిన అపరాధముల నిమిత్తమై, నువ్వు చేసిన పాపముల నిమిత్తమై, ప్రభు నన్ను పరిశుద్ధపరచు, అయ్యా నేను పాపిని, నేను ద్రోహిని, నేను దోషిని అంటూ నువ్వు కన్నీరు కార్చగలిగితే నా ప్రభు నిన్ను పరిశుద్ధపరిచి నీకు ఒక నూతనమైన జీవితాన్ని ప్రసాదించును గాక. ప్రియులారా, తప్పిపోయిన కుమారుడు తండ్రి మాట వినలేదు, ఎంత చెప్పినా అర్థం చేసుకోలేదు. నా ఆస్తి నాకు కావాలంటూ తెగబడ్డాడు. లెక్కలేనంత విపరీతమైన ప్రవర్తనతో దూరదేశం వెళ్ళాడండి. చేయవలసిన చెడంతా చేశాడు. ఎలా అయితే ఉండకూడదో అలాగే ఉన్నాడు. చేయకూడని వ్యాపారాలను చేశాడు. సమస్తాన్ని కోల్పోయాడు. ఒకరోజు తినటానికి కూడా దికాన లేని స్థితి. ఏమండి, పందులు కాసేటప్పుడు ఆ పొట్టైనా మిగులుద్దేమో తినాలని ఆశపడ్డాడు. కానీ ప్రియులారా, వాక్యం సెలవిస్తా ఉంది, ఆ పొట్టు కూడా వాడికి దొరకలేదని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులు, అట్టి స్థితిలో వాడు అనుకున్నాడు, ఎందుకు నేను ఇంత బాధపడాలి, ఎందుకు ఇంత కష్టపడాలి, నా తండ్రి ఇంటి వద్ద అనేకమైన పనివారు ఉన్నారు కదా, నేను కూడా వారిలో ఒక పనివాడిగా ఉంటాను, నా తండ్రికి నేను క్షమాపణ చెప్తానని అతను వచ్చి అతను ఒక లెటర్ అండి, ఒక సిద్ధపడతాడు. తండ్రి ఎదుటను దేవుని ఎదుటను నేను అపరాధం చేశాను, దయతో నన్ను క్షమించమని అతను తనలో ఒక సిద్ధపాటు, ఒక పశ్చాత్తాపం చెందినవాడై ఆ మాటలు మాట్లాడినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, అలా మాట్లాడిన చిన్న కుమారును దేవుడు ఏమాత్రం దూషించలేదండి. అలా మాట్లాడిన అతన్ని తన తండ్రి ఏమాత్రము త్రోసివేయలేదు. తన కుమారుని హత్తుకున్నాడు, తన కుమారుని ముద్దు పెట్టుకున్నాడు, తనకు చక్కటి వస్త్రం తొడిగించాడు, తనకు పాదరక్షలు తొడిగించాడు, తనకు చక్కటి బంగారపు ఉంగరం తొడిగించాడండి. దేవుడు తన తండ్రి అంతగా ప్రేమించాడు. ప్రియులారా, దేవుడు ఒకవేళ నీవు కన్నీరు కార్చగలిగితే, నీ పాపం నిమిత్తమై, నీ శాపముల నిమిత్తమై, నీ దుర్మార్గపు కార్యముల నిమిత్తమై నీవు కన్నీరు కార్చి నువ్వు పశ్చాత్తాపడగలిగితే, మన దేవుడు ఎల్లవేళలా నీ కొరకే తన చేతులను చాచి నిన్ను అంగీకరించడానికి, నిన్ను అక్కున చేర్చుకోవడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఈరోజు నువ్వు కన్నీరు కార్చగలవా? ఈరోజు నీవు పశ్చాత్తాపడగలవా? ఈరోజు నీవు దేవుని కొరకై విరిగిన మనసుతో, నలిగిన మనసుతో నీవు కన్నీరు కార్చే అనుభవం నీలో ఉందా? ఆ పాపాత్మైన స్త్రీని దేవుడు క్షమించాడంటే ఆమె కన్నీరు కార్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మూడోదిగా యేసు పాదములను ఆమె ముద్దు పెట్టుకున్నది. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఆమె యేసు పాదములను ముద్దు పెట్టుకున్నది. చూడండి, తన తల వెంట్రుకలతో పాదాలు తుడిచింది. తన తల వెంట్రుకలు అంటే ఘనతకు సాదృశ్యమైన, అంటే తన ఘనత అంతా తీసి దేవుని పాదాల పక్కన పెట్టింది.
తను ఎంత ఘనవంతురాలైనా, తను ఎంత ధనవంతురాలైనా, తను ఎంత గొప్పదైనా తన ఘనతంతా తీసి యేసు క్రీస్తు యొక్క పాదాల మీద పెట్టింది. నా వల్ల ఏమీ లేదు ప్రభువా, నాలో ఏమీ లేదు అంటూ ఆమె దీన మనసును అక్కడ మనం చూడొచ్చు. ప్రియులారా, రెండవదిగా తడుచుట, తుడుచుట అంటే పశ్చాత్తాపం చెందింది. పశ్చాత్తాపం, తుడుచుట, తమ తల వెంట్రుకలతో యేసుక్రీస్తు యొక్క పాదాలను తుడిచింది అంటే పశ్చాత్తాపం చెందింది. మూడవదిగా తడుపుట, తడుపుట, తడుపుట అనే మాటకు సమర్పించుకొనుట, సమస్తాన్ని దేవుని ఎదుట సమర్పించుకుంది. సమస్తాన్ని, నాకు వద్దు, నాకు ఏమీ అక్కర్లేదు, ఇంతవరకు బ్రతికిన బ్రతుకంతా వ్యర్థం, నాకు ఏమి వద్దు ప్రభువా అంటూ సమస్తాన్ని ప్రభువుకు అర్పించుకున్నదండి. మూడవదిగా ఆమె ఆయనని ముద్దు పెట్టుకున్నది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ముద్దు పెట్టుకోవటం అనేది ప్రియులారా ప్రేమకు చిహ్నంగా ఉన్నది. అంటే క్రీస్తును విస్తారముగా ఆమె ప్రేమించింది. ఈ లోకంలో నాకు ఏది అక్కర్లేదు నైనా, ఈ లోకంలో ఇంతవరకు లోకంలో జీవించాను, ఇకపై ఈ లోకంలో నాకు ఏమీ అక్కర్లేదు, నీవే నాకు చాలు అంటూ ప్రభువుని ఆమె ముద్దు పెట్టుకుంది. అంటే క్రీస్తును విస్తారముగా ఆమె ప్రేమించింది. ప్రియులారా, ఈ మాటలు వింటున్న నువ్వు ఎవరివైనా ఈ రోజు నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు? ఎవరిని ఎక్కువగా అభిమానిస్తున్నావు? ఎవరిని హృదయంలో చేర్చుకున్నావు? ఎవరిని నీ మనసులో లక్ష్య పెడుతున్నావు? దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నీవు అమితంగా దేవుణ్ణి మాత్రమే ప్రేమించాలని. ఈరోజు నీవు ప్రభువుని ప్రేమించే అనుభవంలో నీవు ఉన్నావా? క్రీస్తుని అభిమానించే మనసు నీలో ఉందా? క్రీస్తుని లక్ష్య పెట్టే మనసు నీలో ఉందా? లేకపోతే ఇక లోకానుసారమైన వారందరినీ ప్రేమిస్తూ దేవుని దూరంగా పెట్టావా? పాపాత్మురాలైన స్త్రీని ప్రభు క్షమించాడంటే ఆమె విస్తారముగా దేవుణ్ణి ప్రేమించింది. యేసు పాదాలను ఆమె ముద్దు పెట్టుకున్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, చూడండి, ఆమె క్రీస్తును విస్తారముగా విశ్వసించింది. క్రీస్తును ఆమె విస్తారముగా ఎక్కువగా విశ్వసించింది. ప్రభువును ముద్దు పెట్టుకున్నందుకు, ప్రభువును ప్రేమించినందుకు ఆమెకు ఆ స్థితి కలగలేదు. కానీ క్రీస్తును ఎప్పుడైతే ఆమె సంపూర్ణముగా విశ్వసించిందో అప్పుడు ఆమె పాపములు తొలగించబడ్డాయి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, పశ్చాత్తాపం చెందాలి, క్రీస్తును విశ్వసించాలి, క్రీస్తును నమ్ముకోవాలి, విశ్వసించు ప్రతి వాడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, దేవుడే రక్షకుడని, దేవుడే న్యాయం తీర్చువాడని, దేవుడే స్వస్థపరచగలడని, దేవుడే మన జీవితంలో ఏదైనా చేయగలడని నీవు విశ్వసించాలి. అలా విశ్వసించగలిగితే ప్రభువు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయునుగాక. ఈరోజు ప్రియులారా, నీ కుటుంబం ఎందుకు ఈ రోజు నీ కుటుంబం శాపంలో ఉంది? ఈరోజు ఎందుకు నీ కుటుంబం ఈ రోదంలో ఉంది? ఎందుకు నీ కుటుంబం అప్పుల సమస్యల్లో ఉందంటే ప్రభువుని విశ్వసించటం లేదు. ప్రియులారా, ఆమె అయితే ప్రభువుని విశ్వసించింది, ప్రభువును ప్రేమించింది, ప్రభు పాదాలు ముద్దు పెట్టుకుంది, ప్రభు పాదాలపై ఆయన కన్నీరు కార్చింది, ఆమె పశ్చాత్తాపడింది. ఆమె ప్రియులారా దేవుని చెంతకు చేరింది కాబట్టి ఆమె పాపములన్నీ, విస్తారమైన పాపములన్నీ క్షమించబడి ఒక నూతనమైన జీవితాన్ని జీవించుటకు ఆమె భాగ్యం పొందింది. కాబట్టి పిల్లరా, ఈరోజు ఈ మాటలు వింటున్న ఎవరైనా సరే దేవుణ్ణి విశ్వసించు, దేవుణ్ణి ప్రేమించు, దేవుని నీ చేసిన అపరాధం నిమిత్తమై కన్నీరు కార్చగలిగితే నిన్ను కూడా ప్రభు క్షమించి ఒక నూతన జీవితాన్ని ప్రభు మనకొందరికి అనుగ్రహించునుగాక. దేవునికి మహిమ కలుగును గాక. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగలిగిన మా ప్రభువ, మీ ప్రశస్తమైన నామం బట్టి స్తుతి స్తోత్రము చెల్లిస్తున్నాం. అయినా ఈ మాటలు ఎందరైతే విన్నారో వారందరి జీవితాల్లో కార్యాలు జరిగించండి. వింటున్న ప్రతి బిడ్డను ప్రభు మీరు మనసారా అయ్యా పేరు పేరున మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ మాటలో ఉన్న ఆంతర్యం ప్రభు మా జీవితాల్లో స్థిరపరచండి, బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.